ఉత్పత్తిలో ఆదర్శంగా నిలుస్తున్న సింగరేణిలో కార్మిక సమస్యల పరిష్కారంలో మాత్రం ఆమడ దూరంలో ఉంది. చీకటి ప్రపంచానికి వెలుగులు నింపే సింగరేణి కార్మికులకు కనీసం త్రాగునీరు, విద్య, వైద్యం లాంటి సౌకర్యాలు లేని పరిస్థితి బెల్లంపల్లి సింగరేణి ఏరియాలో దాపురించి ఉంది.
ఏరియాలో ఒక ఖైర్గూడ మైన్ ఒకటి నడుస్తుంది. దాని లైఫ్ ఓన్లీ 3 ఇయర్సే ఉంది. ఇంకా ఈ తొందరగా మనం గోలేటి వచ్చి ఒకటి స్టార్ట్ చేసుకోవాలి. దానికోసం పర్మిషన్ కోసం చాలామంది కృషి చేశారు. లాస్ట్కి ఫైనల్ స్టేజ్లో ఉంది. ఈ సంవత్సరం డెఫినెట్గా దాన్ని మేము 25-26 లోపల ఆ మైన్ని డెఫినెట్గా ల్యాండ్ చేసుకుంటే ఈ బెల్లంపల్లి ఏరియా అనేది ఇంకా ఒక 20 ఇయర్స్ అందరికీ ఉపయోగపడుతుందని చెప్పేసి మాకు ఉన్నది. మేమందరం ఆ విధంగా కృషి చేస్తామని చెప్పేసి మేము వచ్చి 5 డేస్ అయింది. మొత్తం ఒకసారి డీటెయిల్గా అన్ని కనుక్కున్న తర్వాత ఏమేమి చేస్తున్నాము, ఇంకేం చేయాలనేది డెఫినెట్గా నేను కార్మికుల పక్షపాతిని. డెఫినెట్గా కార్మికులకి మంచి చేస్తాను.